సో గైస్, ఇక మా మేడంకి బండి ఎట్లా తీయాలో పొద్దున పొద్దున నేర్పుతున్నా. ఏ, నోరు మూసుకోరా, ఆగురా. కాలడి. కాలు దాని మీదకి వెళ్ళి, బండి మీద ఈ కాలు. ఏయ్. పొద్దున పొద్దున బండి నేర్పుతున్నా చూడుర్రి. మీ బండి ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా అనాలి, పక్కకు అనాలి. చాబీలు తేపో తేజు. ఇదే పో. ఇదే పో. ఇట్లా ఇట్లా వెనకకు ముందర చూసుకోవాలి. గేర్లు ఉందా చూడు. గేర్ వెనకకి అని. గిడ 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 పెట్టా, గిడ పెట్టాలి, గేర్లు గిడ. ఓకే. అలా చేసారా? ఇది బంద్ చేసుకోవాలి. పెట్టు. కిక్కు కొట్టు. కొట్టు, కిక్కు కొట్టు.
ఇదా?
అలా. పని చేస్తలేదు. ఈ కిక్కు కొట్టు.
అబ్బో.
కొట్టు. కొట్టు. అది నేను కొట్టిస్తా, అది జరుగు. ఇదిగో. పట్టు, పట్టు. వేరే ముందరికి, ముందరికి. ఆగు, మళ్ళీ, మళ్ళీ కిక్ కొట్టు, మళ్ళీ కిక్ కొట్టు.
ఏమో డాడీ, ఇరిగిందేమో.
ఆగు. జరుగు, జరుగు. పట్టుకో, పట్టుకో, పట్టుకో. పట్టుకో. ముందరికి, ముందరికి, గేర్, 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 గేర్. ముందరికి కొట్టు, తొందరగా. వచ్చి, ఇప్పుడు మళ్ళీ ఎట్లా, ఎట్లా? ఇప్పుడు దిగాలి, దిగాలి, అందరు దిగాలి. బండి నేర్చుకున్నది. మరి దిగు, దిగు, దిగు. కొట్టకు. రోజు అట్లా తీయాలి బండి. ఓకే? ఓకే? బండి ఎట్లా తీయాలి? సో ఫ్రెండ్స్, ఇగో ఇది మా మేడంకి బండి నేర్పిన, రోజు రోజు కొద్దిగా కొద్దిగా నేర్పుతా బండి తీసుడు. ఏమంటావు? ఎట్లున్నది బండి తీసుడు? మంచిగా, మంచిగా అవుతుందా? ఎక్స్పీరియన్స్ ఎట్లున్నది? సూపర్ ఉన్నదా? ఆ? ఓకే. ఇగ ఈ పోరాలు తయారవుతుర్రు ఇక మా వాళ్ళు. ఇక మా మేడంకు మొత్తం. ఏమైందిరా? వస్తే?
చాయ్ తాగు.
సో ఇది కథ, మా కుటుంబం కథ రోజు గిట్ల ఉంటది. ఇగో చాయ్ పోసింది, తాగిన టిఫిన్ పెట్టింది. ఇక టిఫిన్, ఇది నాది టిఫిన్ కనిపిస్తుందో లేదో. ఇది టిఫిన్.
మధ్యాహ్నం వచ్చేటప్పుడు నువ్వు అసలు ఎందుకు పోతున్నా, నాకు అర్థమైతే లేదు.
మధ్యాహ్నం ఎందుకు వస్తున్నావు నేను చెప్తానా నీకు? చెప్ప కదా. అది సీక్రెట్.
అమ్మో.
నీ మీద ప్రాంక్ చేద్దామని వస్తున్నా.
అయితే నేను తాళం వేసి
అదే. తాళం వేసి పోయినా అత్త, ఏడికైనా అత్త నేను నీ దగ్గర.
నేను తాళం వేసి పోతాను, నీకు ఎక్కడున్నా, నీకు ఫోన్ చేస్తలే కదా.
నువ్వు ఎక్కడున్నా దొరకబట్టి పట్టి నీ మీద నేను ప్రాంక్ చేస్తా ఈరోజు. నెక్స్ట్ వీడియోలో ఫుల్ ప్రాంక్ ఉంటుంది. మామూలుగా భయపడు దడే. మొత్తం పడుతుంటానా? నా ముట్టి మీద పడుతుండే. ఉంటా ఇక. వీడు ఈనాడు చెప్తే ఓకే వింటాడా? సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ రోజు చేస్తూనే ఉంటాం, మీరు రోజు చూస్తూనే ఉండరు. కానీ ఇవాళ మాత్రం ప్రాంక్ వీడియో మామూలుగా అయ్యా, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మేడం దడుచుకుండే అంత సీన్ లేదా?